నమస్తే అన్న, అందరికీ నమస్కారం. విజయవాడ మంగళగిరిలో ఉన్న NTR భవన్ టీడీపీ పార్టీ ఆఫీసులోకి అడుగు పెట్టగానే ఎదురుగానే మనం చూసుకుంటే పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారి విగ్రహం అయితే ఉంది. ఆ యొక్క విగ్రహం చూడగానే నాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు. అలాగే ఈ యొక్క పార్టీ ఆఫీస్కు వచ్చిన కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ అక్కడ నిలబడుకొని ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసుకుంటూ తమ యొక్క అభిమానాన్ని అయితే చాటుకుంటూ ఉన్నారు. అలాగే మేము కడప నుంచి విజయవాడలోని మంగళగిరిలోని పార్టీ ఆఫీస్కి అయితే వెళ్ళడం జరిగింది. ప్రతి శనివారం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వస్తారని చెప్పేసి మనకు చాలామంది చెప్పడంతో అయితే ఇక్కడికి రావడం జరిగింది. మేమైతే వచ్చాం కానీ చంద్రబాబు నాయుడు గారు అయితే రాలేదు. ఆయన నేవీ వేడుకలు ఏవైతే ఉన్నాయో అవి ఉన్నాయని చెప్పేసి వైజాగ్ అయితే వెళ్ళారని మాకు వెళ్ళిన తర్వాత తెలిసింది. మేమైతే వెనక్కి వచ్చేసామన్నమాట. అలాగే నేను వీడియోలు ఫోటోలు తీసుకొని వెళ్తుంటే ఆయన వస్తుంటే, అన్న ఫోటో తీసుకుంటాను వీడియో తీసుకుంటాను అంటే రిక్వెస్ట్ చేస్తే ఆయన పక్కకు వెళ్ళారు. తర్వాత నేనైతే వీడియో తీయడం జరిగింది. విగ్రహం అయితే చాలా పెద్దది ఉంది. పార్టీ ఆఫీస్కి ఒక పెద్ద ఆకర్షణగా అయితే పెద్ద ఆయన విగ్రహం అయితే నిలుస్తూ ఉంది. అలాగే రాష్ట్రం నలుమూలల నుంచి వందల మంది ప్రజలైతే సీఎం గారిని కలిసి తమ యొక్క బాధలు సమస్యల గురించి చెప్పి అర్జీలు ఇచ్చేందుకైతే వస్తూ ఉన్నారు. అలాగే అర్జీలకు ఇచ్చేందుకు వచ్చి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అక్కడ ఉన్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో బాగా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారో. మేమైతే సీఎం గారిని కలవలేకపోయాం. నెక్స్ట్ టైం అయినా సరే సీఎం గారిని తప్పకుండా కలుస్తాము. మా యొక్క సమస్యలపైన ఆయన కలిసి అర్జీ ఇచ్చి ఆ యొక్క సమస్యలు ఆయన పరిష్కరిస్తారని చెప్పి మాకైతే నమ్మకం ఉంది. సీఎం సార్ను తప్పకుండా అయితే కలుస్తాం.